అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో కార్తీకమాసంలో వినవలసిన కార్తీకపురాణం 20వ అధ్యాయం ఏంటన్నది అయితే తెలుసుకుందాము. చక్రవర్తి అడుగుతున్నాడు, దేవర్షి, తులసిని స్థాపించిన ఆ మండపంలోని ముందుగా విష్ణు పూజ చేయాలని సెలవిచ్చావు. పైగా తులసిని హరిప్రియ, విష్ణువల్లభ వంటి పేర్లతో సంబోధించావు. శ్రీవారికి అంతటి ప్రియకరమైన ఆ తులసి మహత్యాన్ని వినిపించు. నారదుడు చెబుతున్నాడు, శ్రద్ధగా విను. పూర్వం ఒకానొకసారి ఇంద్రుడు సమస్త దేవాప్సరా సమేతుడై శివదర్శనార్థం కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయానికి శివుడు బేతాళ రూపే ఉన్నాడు. భీత మహాదృష్ట నేత్రాలతో మృత్యుభయంకరంగా ఉన్న ఆ స్వరూపుణ్ణి శివునిగా గుర్తించలేక ఈశ్వరుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అంటూ ఆయన్నే ప్రశ్నించసాగాడు ఇంద్రుడు. కానీ ఆ పురుషోత్తముడు జవాబీని కారణంగా నిన్ను శిక్షిస్తున్నాను, ఎవడు రక్షిస్తాడో చూస్తాను అంటూ తన వజ్రాయుధంతో అతని కంఠసీమపై కొట్టినాడు. ఆ దెబ్బకు బేకాకారుడి కంఠం కమిలి నల్లనల్లగా అయింది. కానీ ఇంద్రుడి వజ్రాయుధం మాత్రం బూడిదయ్యింది. అంతటితో ఆ భీషణమూర్తి నుండి వచ్చే తేజస్సు దేవేంద్రుని కూడా దగ్ధం చేసేలా తోచడంతో దేవగురువైన బృహస్పతి ఆ బేతాళ స్వరూపం శివుడేనని గ్రహించి ఇంద్రుడి చేత అతనికి మృక్కుంది. తాను ఈ విధంగా శాంతి స్తోత్రం చేశాడు. బృహస్పతి కృతబేతాళ శాంతి స్తోత్రం. నమో దేవాది దేవాయ త్రయంబకాయ కపిరిద్దినేయ త్రిపురాగ్నాయ సర్వాయ సమోరథం కనిషూదినే వీరూపాయ యాదరూపాయ బ్రహ్మరూపాయ సంభవే యజ్ఞ విద్వాంస కర్తైవ యజ్ఞానం ఫలధ్యాయినే కాలాంత కాలకాలాయ కాలభోగి దయారచ నమో బ్రహ్మ శిరోహంత్రే బ్రహ్మణాయ నమో నమః. బృహస్పతి ఈ విధంగా ప్రార్థించడంతో శాంతించిన శివుడు త్రిలోకనాశకమైన తన త్రినేత్రాగ్నిని ఉపసరించేందుకు నిశ్చయించి, బృహస్పతి, నా కోపం నుంచి ఇంద్రుణ్ణి బతికించినందుకు గాను ఇక నుంచి నువ్వు జీవ అనే పేరుతో ప్రఖ్యాత పొందుతావు. నీ స్తోత్రం నన్ను ముగ్ధుని చేసింది. ఏదైనా వరం కోరుకో అన్నాడు. ఆ మాట మీద బృహస్పతి, హే శివ, నీకు నిజంగా సంతోషము కలిగితే మళ్ళీ అడుగుతున్నాను. త్రిదివేశుణ్ణి, త్రిలోకాలను కూడా నీ మూడో కంటి మంట నుంచి రక్షించు. నీ ఫాలాగ్ని జ్వాలలను శాంతింపజేయు. ఇదే నా కోరిక అన్నాడు. సంతసించిన సాంబశివుడు, వాచస్పతి, నా మూడో కంటి నుండి వెలువరించబడిన అగ్ని వెనక్కి తీసుకోదగినది కాదని తెలుసుకో. అయినా నీ ప్రార్థనను మన్నించి అగ్నిలోక దహనం చేయకుండా ఉండేందుకు గాను సముద్రంలోకి చిమ్మేస్తున్నాను అని చెప్పాడు. చెప్పినట్లే చేశాడు శివుడు. ఆ అగ్ని గంగాసాగర సంగమానబడి బాలకా రూపాన్ని ధరించింది. పుడుతూనే ఏడ్చింది. ఆ ఏడుపు ధ్వనికి స్వర్గాది సత్యలోక పర్యంతం చెవుడు పొందింది. అది ఆ రోదన వినిన బ్రహ్మ పరుగు పరుగున సముద్రుడి వద్దకు వచ్చి ఆ అద్భుత శిశువు ఎవరి పుత్రుడని అడిగాడు. అందుకు సముద్రుడు ఆయనకు నమస్కరించి, గంగా సంగమంలో జన్మించాడు గనుక ఇతను నా కుమారుడే, దయచేసి వీనికి జాతకర్మాది సంస్కారాలు చేయమని కోరాడు. ఈ మాటలు జరిగే లోపలే ఆ కుర్రాడు బ్రహ్మ గడ్డాన్ని పట్టుకొని ఊగులాగసాగాడు. వాటి పట్టు నుంచి తన గడ్డం వదిలించుకునేందుకు బ్రహ్మకు కళ్ళలో నీళ్లు పర్యంతమైంది. అందువల్ల విధాత, ఓ సముద్రుడా, నా కళ్ళ నుంచి రాలిన చిందిన నీటిని ధరించిన కారణంగా వీడు జలంధరుడనే పేరు విఖ్యాతుడవుతాడు. సకల విద్యావేత్త వీరుడు అయి శివునిచే తప్ప ఇతరులకు వధించరాని వాడు అవుతాడు అని దీవించి పట్టాభిషేకుని చేశాడు. ఆ జలంధరుడికి కాలనేమి కూతురైన బృందునిచ్చి పెళ్లి చేశారు. రూప వయ బలావిలాసుడైన జలంధరుడు బృందును భార్యగా గ్రహించి దానవాచార్యుడైన శుక్రుని సహాయంతో సముద్రం నుండి భూమిని ఆక్రమించి స్వర్గంలా పాలింపసాగాడు. నారదుడు చెబుతున్నాడు, పూర్వం దైవోపహతమైన పాతాళాది లోకాల్లో దాగిన దానవ బలమంతా ఇప్పుడు జలంధరుని ఆశ్రయించి నిర్భయంగా సంచరించసాగింది. ఆ జలంధరుడొకనాడు శిరోవిహీనుడైన రాహువుని చూసి వీడికి తలలేదేమిటి అని ప్రశ్నించిన మీదట శుక్రుడు గతంలో జరిగిన క్షీరసాగర మదనం, అమృత పంపకం, ఆ సందర్భంగా విష్ణువు అతని తల తెగవేయడం ఇత్యాది గల ఇతిహాసమంతా చెప్పాడు. అంతా విన్న సముద్రతనుడైన జలంధరుడు మండిపడ్డాడు. తన తండ్రి అయిన సముద్రుని మందించడం పట్ల చాలా మదనపడ్డాడు. గస్మరుడనే వాణ్ణి దేవతల దగ్గరికి రాయబారిగా పంపాడు. వాడు ఇంద్రుడి వద్దకి వెళ్ళి, నేను రాక్షస ప్రభువైన జలంధరుడి దూతను. ఆయన పంపిన శ్రీముఖాన్ని విను. ఇంద్ర, నా తండ్రి అయిన సముద్రుని పర్వతంతో మదించి అపహరించిన రత్నాలన్నింటినీ వెంటనే నాకు అప్పగించు. అది విన్న అమరేంద్రుడు, ఓ రాక్షస దూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైన పర్వతాలని, నా శత్రువులైన రాక్షసులని ఆ సముద్రుడు తన గర్భంలో దాచుకున్నాడు. అందువలనే సముద్ర మథనం చేయాల్సి వచ్చింది. ఇప్పటి మీ రాజులలాగానే గతంలో శంకుడనే సముద్రనందనుడు కూడా అహంకారించి ప్రవర్తించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేత వధించబడ్డాడు. కాబట్టి సముద్రధన కారణాన్ని, దైవతగణ తిరస్కృతికి లభించబోయే ఫలితాన్ని కూడా మీ నాయకుడికి విన్నవించుకో అని చెప్పాడు. గస్మరుడు జలంధరుడి దగ్గరికి వెళ్ళి మగవుడు చెప్పిన మాటలన్నీ వినిపించాడు. మండిపడ్డ జలంధరుడు మరుక్షణమే స్వర్గంపై సమరం ప్రకటించాడు. శుంభ నిశుంభాది సైన్యాధిపతులతో సహా దేవతలపై దండెత్తాడు. ఉభయ సైన్యాల వారు ముసల, పరిబాణ, గద ఆయుధాలతో పరస్పరం ప్రహరించుకున్నారు. రథగజ తురగాదిక శవాలతోనూ రక్త ప్రవాహాలతోనూ రణరంగం నిండిపోయింది. రాక్షస గురువైన శుక్రుడు మరణించిన రాక్షసులందరినీ మృత సంజీవని విద్యతో బ్రతికిస్తుండగా దేవగురువైన బృహస్పతి ఆ చేతనాలైన దేవగణాలను ద్రోణగిరి మీద దివ్య ఔషధాల చైతన్యవంతం చేయసాగాడు. ఇది గ్రహించిన శుక్రుడు జలంధరుడికి చెప్పి ఆ ద్రోణగిరి సముద్రంలో పారవేయించాడు. ఎప్పుడైతే ద్రోణపర్వతం అదృశ్యమైందో అప్పుడు బృహస్పతి దేవతలను చూసి, ఓ దేవతలారా, ఈ జలంధరుడు ఈశ్వరాంశ సంభూతుడు కాబట్టి మనకు జయింపశక్యం కాకుండా ఉన్నాడు. అందువల్ల ప్రస్తుతానికి ఎవరి దారిన వాళ్ళు పారిపోండి అని హెచ్చరించాడు. అది వినగానే భయారుక్తులైన దేవతలందరూ కూడా యుద్ధరంగం నుంచి పారిపోయి మేరపర్వత గృహాంతాలను ఆశ్రయించారు. అంతటితో విజయాన్ని పొందిన జలంధరుడు ఇంద్ర పదవుల్లో తన పట్టాభిషేకుడైన శుంభ నిశుంభాదులను తన ప్రతినిధులను నిర్ణయించి పారిపోయిన దేవతలను బందీలు చేయడం కోసం కొంత సైన్యంతో ఆ మేరపర్వతాన్ని సమీపించాడు. ఇదండి ఈరోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం 20వ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం 5 గంటలకి 21వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.